రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణానికి చెందిన ప్రముఖ రియాల్టర్ వ్యాపారవేత్త మహమ్మద్ జహంగీర్ ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో ఉన్న కాంప్లెక్స్ లో ఆటోమొబైల్ షాప్ ను శుక్రవారం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పొద్దుగాల సెక్రటేరియట్ పోయినా. మనం ఏం కొనాలి బాబర్ భాయ్ మరి?
మన ఏం లేవు.
ఎంత? ఎంత?
ఫస్ట్ బోనీ కాబట్టి
మాలూమ్ నహీ నా. ఏది డబ్బా?
बाबर भाई, बाबर भाई।
तो क्या करो भाई, पैसा का एक रीम उसका हब वो दो गाड़ियाँ।
जो भी है खरीदना ना।
हाँ, जब दिए तो यार बाहर निकालो।
निकालो। मजाक नहीं। 30 साल का दोस्त है हमारा।
ఓకే.
ఆయన ఒకసారి పైసలు పోతుండే, ఇల్లే ఇచ్చేసినాం ఆయన చిట్టీల పంచారు. ఇప్పుడు చిట్టీలు పోయిన వాళ్ళకి పైసలు వస్తున్నాయి, మా జాంగీర్ భాయ్ పైసలు వచ్చినాయి.
बाबर भाई दे दो।
मेरे डालने वाला बहुत रहता है, बड़े लोग डाल दो।
इधर पीछे का।
डाल लो, डाल लो। శేఖర్ రండి, శేఖర్ మామ లీడర్, पुराना लीडर को भूल जा रहा है तो आप लोग। बाबर भाई, पुराना लीडर को
बाबर भाई ऐसा पलटो।
పురానా లీడర్ को भूल जा रहे आप लोग। నువ్వు అందరు పురాణ లీడర్లు అందరిని పిలుచు, మళ్ళీ పిలుచు, పనులు ముందర పెట్టు. ఓకే, హైదరాబాద్ जाना है।
हाँ, ओ भाई साहब, हीरो होंडा का रिम दियो।
యాడ్లో
అన్న సినేనా.
మళ్ళీ వస్తుంది అది.
అన్న, ఇంజన్ ఆయిల్ తీసుకో అన్న లీటర్ బైక్. అరే, ఇది బైక్ యాక్టివా రోజు.
सर, देने वाले पीछे है सर।
एक
कामयाब।
నేనేం మాట్లాడు.
తీసిన.
షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రిన్స్ ఆటోమొబైల్ ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. చిన్నప్పటి సంది మా జహాంగీర్ బాయ్తోని చాలా మమేకంగా ఎంతో అనుబంధంగా ఉంటాం కాబట్టి వారి కుమారునికి ఉపాధి గురించి అనుకోండి, ఎవరి మీద ఆధారపడకుండా స్వయం శక్తితోని ఈ యొక్క ఆటోమొబైల్ ప్రిన్స్ ఆటోమొబైల్ పెట్టుకోవడం చాలా సంతోషం. మా అందరికి కూడా, మాకు కూడా అందరికీ వెహికల్స్ ఉన్నాయి. మరి ఈ స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా మాకు ఉపయోగపడతాయి కాబట్టి అన్ని అందుబాటులో ఉంచినందుకు వారికి, వారి కుటుంబానికి ఆ అల్లా అందరినీ ఆశీర్వదించాలి. తప్పకుండా వాళ్ళ వ్యాపారం అంచెలంచెలుగా ఎదగాలి, బాగుండాలని చెప్పి మా అందరి యొక్క కోరిక. వారి కుటుంబం చాలా మంచి కుటుంబం, వినయ విధేయతలతో మెలిగే కుటుంబం కాబట్టి వ్యాపారంలో కూడా అట్లనే వాళ్ళు మెలగాలి. వాళ్ళకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలి. వాళ్ళ వ్యాపారం మంచిగా కొనసాగాలని చెప్పి కూడా నా యొక్క విజ్ఞప్తి ఆ భగవంతుని కోరుతున్నాను.